బ్రహ్మర్షి పత్రి గారికి, గురువు గారికి, విచ్చేసిన సభ్యులందరికీ నమస్కారం అండి. సార్, ఇప్పుడు నా ఎంట్రీ వచ్చేసి ద్వారకా నివాసు పని కోసము నేను నా ఎంట్రీ వచ్చింది. కానీ నా మీద నమ్మకంతో భాస్కర్ రెడ్డి గారు, మారం సారు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. కంప్లీట్ చేస్తామని చెప్పి 2024 అంతా కంప్లీట్ చేద్దాం అనుకున్నాము.
24 అయిపోయింది.
కానీ కొన్ని నా పర్సనల్ ఇష్యూస్ నుంచి కూడా చేయలేకపోయాను కొద్దిగా. కానీ ఒక మాట అయితే ఖచ్చితంగా చెప్తాను సార్, ఈ 2025 ఎండింగ్ లోపల ఖచ్చితంగా ఈ బ్లాక్ అనేది మాత్రం కంప్లీట్ చేస్తాము. దానికి నా సాయశక్తుల నేను పణంగా పెట్టి నేను కంప్లీట్ చేస్తాను. ఈ సభాముఖంగా కూడా మాటిస్తున్నా. ఈసారి భాస్కర్ రెడ్డి గారి ఏదైతే నా మీద నమ్మకం ఉందో అది మాత్రం ఖచ్చితంగా పూర్తి చేస్తాను సార్. Thank you sir.
Sir, మీరు 2 కోట్ల రూపాయలు ద్వారకా నివాస్కు 2020లో కలెక్ట్ చేస్తున్నారు, దాని గురించి చెప్పండి.
తప్పకుండా కలెక్ట్ చేస్తాను sir అన్నారు.
Right right
ఎంత?
2 కోట్ల రూపాయలు ఖచ్చితంగా నేను కలెక్ట్ చేసి మార్కెటింగ్ కానీ బ్రిడ్జ్ ఫండ్ కానీ ఏదైనా సరే, మారం సార్ ఉన్నారు, మారం సార్ అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు ద్వారకా నివాస్ ప్రాజెక్ట్కి. ఆయన గైడ్లైన్స్లో మేము ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం సార్, 2025 బ్లాక్.
right right right. ఈ మూమెంట్లో మనందరికంటే రవికుమార్ గారికి ఒక ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ ఈ స్థలం ఉందని చెప్పిన వ్యక్తి వాళ్ళ ఫాదర్, వారు ఎక్స్ఎమ్మెల్యే గారు రాజగోపాల్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి మన కృతజ్ఞత తెలుపుదాం.
25లో 2 కోట్లు వసూలు చేస్తానంటారు రవికుమార్. అలా చేస్తే డిసెంబర్ 21న వారి దంపతుల కనకాభిషేకం చేస్తారు.